డెఫినెట్గా ముస్లిమ్స్ రియాక్ట్ అవుతారు. ఈ దృష్టిలో పెట్టుకొని నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని, అలాగే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని.
ఇప్పటికే పోతిన మహేష్ మొత్తం డివిజన్లో తిరుగుతున్నారు. పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్ సీట్ అని చెప్పి లిస్టులో కూడా వచ్చింది. ఇప్పుడు మీ ఆ లిస్టులో వచ్చిందండి.
పవన్ కళ్యాణ్ చెప్పలేదు ఎక్కడ,
అంటే ఇరవై నాలుగు నెంబర్ లిస్టులో ఇంత ఒకటి ఉంది పశ్చిమ నియోజకవర్గం.
అది మొదట్లో ఇచ్చింది. అది పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఆరు పేర్లు ఇచ్చారు. ఇరవై ఆరు పేర్లు వరుసగా అట్టా ఉన్నాయి. ముప్పై పేర్లు ఇచ్చాడు ఆయన. దాంట్లో గెలిచే వాళ్ళని పరిశీలిస్తారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ అనేక సర్వేలు చేస్తున్నారు. ఇవాళ ఉన్న సర్వే రేపు ఉండదు, రేపు ఉన్న సర్వే ఎల్లుండి ఉండదు.
పార్టీని నమ్ముకొని మీరు ఎప్పటి నుంచో ఉన్నారు టీడీపీలో. ఇప్పుడు మీకు సీట్ ఇవ్వకపోతే మీరు ఏం చేద్దాం అనుకున్నారు నెక్స్ట్?
అది ఇప్పుడు చెప్పే డెసిషన్ కాదు. It will take another three four days. అటు నుంచి రిజల్ట్స్ ఎట్లా వస్తాయి దాన్ని బట్టి మనం స్పందించాలి. నిన్న నా కార్యకర్తలు, నా అభిమానులు, నా నియోజకవర్గ ప్రజలు నా మీద ఒత్తిడి తీసుకొస్తే అయోధ్య రామిరెడ్డి గారితో కలిసాం. మేమేం కండువా వేసుకోవాలా, అలా ఆయన పార్టీలో చేస్తామని చెప్పలా.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగానే ఉన్నారు కదా ఏ విషయంలో కూడా? మీరు
ఎవరైనా అనుకూలంగా ఉంటారు,
మీ విషయంలో వ్యతిరేకత అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేదు.
వ్యతిరేకత ఎందుకు ఉంటారు? పార్టీలో
నెక్స్ట్ ఒకవేళ వైసీపీలోకి వెళ్తే మీకు ఈ సీటు కన్ఫర్మ్గా ఇస్తాను గ్యారంటీ.
పార్టీ ప్రెసిడెంట్ చేశా, పార్టీ పెట్టక ముందు నుంచి కోస్తాంధ్రాలో ఫస్ట్ వైసీపీలో ఉంది నేనే. నా నియోజకవర్గ అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో నేను ఎంతసేపు అపోజిషన్లో ఉంటే ప్రజలు ఓటేస్తున్నారు, రెండో తడవ వేశారు, డెవలప్మెంట్ చేసుకోవాలని చంద్రబాబు గారు పిలిస్తే వెళ్ళా. దాని చంద్రబాబు గారు
రాత్రి చర్చలు ఏం జరిగినాయండి? రాత్రి నాని వచ్చాడు కదా, నాని ఏమన్నాడు? చిన్ని
చిన్ని గారు వచ్చారు.
ఆయన మైలారంలో పర్యటనలో ఉన్నాడు.
చిన్ని వచ్చాడు కదా.
ఆయనకి అధిష్టాన వర్గం ఫోన్ చేస్తే హఠాహుటిన అది మానుకొని వెళ్ళమంటే నా దగ్గరకు వచ్చాడు. వచ్చి ఆయన చెప్పాడు, మీరే తొందర చర్య అవసరం లేదు, మేము జస్టిస్ చేస్తాం, నీడ్ఫుల్ చేస్తాం అని చెప్పారు.
ఇంకోసారి చంద్రబాబును కలుస్తారు మళ్ళీ మీరు?
పిలుస్తాం, చంద్రబాబు నా నాయకుడే చంద్రబాబు గారు.
కలుస్తారా? నెక్స్ట్
పశ్చిమ నియోజ పశ్చిమ నియోజకవర్గం ఒకటే జనసేన టీడీపీ పొత్తు సరిగా లేదని, అందుకే అందరూ సమన్యాయంగా లేరని చెప్పి మాట్లాడుతున్నారు దానిపైన.
కరెక్టే కదా, కరెక్టే.
ఉమ్. ఉమ్. అది ఎప్పటికి కంక్లూజన్ ఎప్పటికి క్లియర్ అవ్వచ్చు అంటారు?
నాకు తెలిసి
సీటు పైన కానీ లేకపోతే అభ్యర్థుల పైన కానీ ఒకరినొకరు కలిసి యూనిటీగా పనిచేయట్లేదని చెప్పి
ఏమండి, ఎలక్షన్ టైంలో అందరు సీట్లు ఉంటాడు, ఎడావుడి ఉంటూనే ఉంటుంది, కొత్త ఏం కాదు. అయితే గెలిచే గెలిచేవాళ్ళు కావాలి. సర్వే రిపోర్ట్లు అన్నీ చూస్తారు. ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఒక్క సర్వేతో ఆగట్ల, వాళ్ళు ఐదారు సర్వేలు తీస్తున్నారు. దాంట్లో ఎవరి పేరు వస్తుందో వాళ్ళకి ఇస్తారు. ఆ పై కమ్యూనిటీ చూస్తారు, బ్యాలెన్స్ చేయాలి కదా కమ్యూనిటీస్ అన్నీ. మరి మనకి బ్యాలెన్స్ చేయరా?
పొత్తులో భాగంగా టీడీపీ కాకుండా జనసేనకి ఇస్తే.
మొత్తం కార్యకర్తలు, నా అమ్మాళ్ళు, ఓకే,
కాంతి.
ఓకే.
కార్యకర్తలు, నా అభిమానులు, పశ్చిమ నియోజకవర్గ వ్యాపార వర్గాలు అందరూ కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎటువంటి పరిస్థితుల్లో మేము మనకి సీట్ రావాలి, ఒకసారి అక్కడ కూడా వెళ్ళి మాట్లాడేద్దామని అయోధ్య రామిరెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. వారితో గౌరవపరంగా కలిసాం, విషయాలన్నీ చెప్పాం. వాళ్ళు వారు కూడా చాలా మర్యాదతో మమ్మల్ని ఆహ్వానించారు, గౌరవించారు. నేను అనేది ఏంటంటే, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేది ముస్లిమ్స్కి ఒక సెంటిమెంట్. ఇది ఉమ్మడి జిల్లాలో మూడు లక్షల పై ఓట్లు ఉన్నాయి. ముస్లిమ్స్కి వచ్చాయే రెండు మూడు సీట్లు. మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు. గెలిచే సీట్ని ఇవ్వకుండా గెలవని క్యాండిడేట్లకి ఇస్తే పార్టీ నష్టపోతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసా, మంచి గౌరవం ఇచ్చి ఆయనకి మాకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన చక్కగా మాట్లాడారు. నేను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మాటలు, ఆయన మాకు ఇచ్చిన గౌరవం, ఆ అప్రోచ్ ఆఫ్ పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అదే ఒక విషయం చంద్రబాబు గారికి వెళ్ళి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, ఇట్లా పవన్ కళ్యాణ్ గారికి కలిశానని వాళ్ళు ఇట్లా చెప్పారని కూడా చెప్పాను. నేను అనేది ఏంటంటే, ఈ సమయంలో each and every seat is countable. గెలిచే సీటు మీ రాజధాని లాంటి పొలిటికల్ సెంటర్ విజయవాడలో వదిలేసి అక్కడ ఇక్కడ ఎత్తుక్కోవటం అనేది జ్ఞానం లేని పని. మీరు ఇచ్చుకుంటే వేరే చోట్ల ఇచ్చుకోండి, ఎందుకంటే మైనార్టీస్కి వచ్చే రెండు మూడు సీట్లు. ఈ సీటు ఇవ్వపోతే ఉమ్మడి జిల్లాలో ఇద్దరు ఎంపీలకి పద్నాలుగు, మీకు ఇతర అదర్ కమ్యూనిటీస్కి వేరే వేరే చోట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఛాన్స్ ఉంది. ముస్లిమ్స్కి లేదు కదా. ఇప్పుడు ఈ సీటు వదిలేస్తే శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు. మేము అడగటానికి హక్కు లేదు, వాళ్ళు ఇవ్వటానికి హక్కు. మాకు అడిగే హక్కు సెంట్రల్ ప్లేసు. గతంలో చాలామంది ముస్లిమ్స్ ఇక్కడ మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. కమ్యూని ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ, రెండోది ఎస్సీ కమ్యూనిటీ ఉంది. కాబట్టి ఒక ముస్లింకి అవతల పార్టీ ఇచ్చినప్పుడు మన పార్టీ కూడా ముస్లింకే ఇవ్వాలి, ఎందుకంటే డివైడ్ చేయగలము. ఇప్పుడు నాలాంటి పర్సనాలిటీ ఉందనుకో, ఆడ జగన్ బొమ్మ లేకపోతే ఇంకోటి బొమ్మ పెట్టుకోరు జనం, జలీల్ ఖాన్ బొమ్మే పెట్టుకుంటారు. కాబట్టి అవకాశం మనకు ఉంది, దాన్ని మీకు ఉపయోగించుకోండి అంటున్నా నేను.
పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చి టీడీపీకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంటే ఎమ్మెల్సీ ఏం మీకు ఇస్తారని చెప్పి నడుస్తుంది దానిపై.
ఇక ఎమ్మెల్సీలు ఇస్తారా, రాజ్యసభ ఇస్తారా, ప్రైమ్ మినిస్టర్ చేస్తారా, ఇది సెకండ్ ఆస్పెక్ట్. అవి ఇప్పుడు తినే ప్లేట్ లాగి అది ఇస్తారని నమ్ముతారా ఎవరన్నా చెప్పండి? ఇప్పుడు సంగతి చెప్పాలి స్పాట్లో. రేపు జరిగే ఎవరు ఉంటాడో, ఎవరు రెడ్డో, ఎవరు రాజు, ఎవరు చెప్తారు? అర్థమైందా?
ఓకే.